ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మరి ఈ రాశి వారికి కూడా యథార్థంగా మిశ్రమ ఫలితాలు చోటు చేసుకునే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ఈ మాసము మొత్తం కూడా శుభ ఫలితాలు కలగాలి అని అంటే తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారిని ఆరాధించటము, అంటే ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించటము, మరి శనివారం నాడు తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారికి అభిషేకము అనేది చేయటము, శనివారం రోజున ఆవ నూనెతోటి దీపారాధన అనేది చేయటము చేసి దశరథ ప్రోక్త శని స్తోత్రము అనేది పఠించటము వలన ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శనివారం నాడు తప్పనిసరిగా ఆలయ దర్శనము, ప్రధానంగా ఆంజనేయ స్వామి వారి దర్శనము అనేది చేసుకోవటం చాలా చాలా శుభ ఫలితాలను చేకూరుస్తుంది. అందుకని ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవటము, చేసుకుని ఒక 11 సార్లు ప్రదక్షిణాలు చేయటము, ప్రధానంగా శనివారం నాడు ఒక 11 సార్లు ప్రదక్షిణాలు చేయటము, 11 రూపాయి బిళ్ళలు చేతిలో పెట్టుకొని 1 రూపీ కాయిన్సే 11 చేతిలో పెట్టుకొని 11 సార్లు ఆంజనేయ స్వామి వారి ప్రదక్షిణాలు అనేది శనివారం నాడు చేసి కనీసం ఒక్క శనివారం అయినా మెయింటైన్ చేయండి. బయటికి వచ్చి బయట బిచ్చగాడు ఎవరైనా ఉండి ఉంటే, ఎక్కువ మంది ఉంటే తలా ఒకటి వేయండి, కొద్ది మంది ఉంటే ఆ 11 కాయిన్స్ని కూడా వాళ్ళకి ఇచ్చేసండి, పంచండి. తప్పనిసరిగా ఆ 11 కాయిన్స్ అలా కనీసం ఒక్క శనివారం అయినా సరే మీరు మెయింటైన్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ విధంగా చేశారు అని అంటే మీకు తప్పనిసరిగా మేలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కనీసం శనివారం రోజైనా సరే, డైలీ దర్శనానికి వెళ్ళకపోయినా కనీసం శనివారం రోజైనా మరి ఆంజనేయ స్వామి వారి దర్శనము అనేది చేసుకోవటము ఉత్తమోత్తమము.